Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అప్పు పరుగు పరుగున ఇంటికైతే వస్తుంది. అప్పటికే అనామిక ఇంట్లో పంచాయతీ పెట్టడంతో కళ్యాణ్ విడాకులు ఇచ్చేస్తాను అనటంతో అప్పు రాకతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మరింత టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే ఇక అప్పు డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే కోపంలో అసలు పెళ్లి చేసుకున్నావు కదా బాయ్, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇప్పుడు నువ్వు జీవితాంతం కలిసి బతికి తీరాల్సిందే అని చెప్పేసి కళ్యాణ్కి తనదైన స్టైల్లో వార్నింగ్ ఇవ్వటంతో అప్పుడు సీతారామయ్య గారు అంటూ ఉంటారు, విన్నారు కదా, ఇక అప్పు మాట్లాడిన మాట ప్రకారం అప్పుకి కూడా కళ్యాణ్ అనామిక ఎప్పటికీ కలిసి ఉండాలని కోరుకుంటుందని, ఇక నుంచి మీ పే మీ అమ్మాయిని చూసుకోవాలి అనిపిస్తే బంధువుగా రండి, లేకపోతే అసలు పూర్తిగా మానేయండి, ఇటువంటి పంచాయతీలు మాత్రం పెట్టద్దు అని చెప్పేసి సీతారామయ్య గారు అయితే వార్నింగ్ ఇస్తారు. ఇక అప్పు ఎందుకు వచ్చావమ్మా అని అనగానే నేను బావ గురించి వచ్చాను, లేరు కదా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అప్పు స్పీడ్గా పని మీద వెళ్తున్నానని వెళ్ళిపోతుంది. ఇదేందిది, ఇప్పుడు బావ చూస్తే ఇక్కడ లేడు, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి అప్పు అనుకుంటూ ఉండగా అదే సమయంలో ఇక రాజు వచ్చేసి కార్ అక్కడ డ్రాప్ చేస్తాడు ఇంటి దగ్గర. ఇక వెంటనే హమ్మయ్యా అని చెప్పేసి రాజ్ దగ్గరకైతే వెళ్తుంది. ఏంటప్పు ఇక్కడున్నావు అని అనగానే, బావా నీకెన్నిసార్లు ఫోన్ చేశానో చూసుకున్నావా, అదంతా సరేలే కానీ నేను ఎందుకు వచ్చాను అంటే అది అది అక్కని ఎవరో కిడ్నాప్ చేశారు అని అనగానే, ఏంటి కళావతిని కిడ్నాప్ చేశారా, ఏం మాట్లాడుతున్నావు అప్పు అని అనగానే, అవును బావా, అక్క నేను మల్కా మల్కాజ్గిరి స్టేషన్ వైపు వెళ్తున్నాం, ఆ ఏరియాలో ఒక బస్తీలోనే అక్కని ఎవరో కిడ్నాప్ చేశారు బావా, నాకు చాలా టెన్షన్గా ఉంది, నీకు ఫోన్ చేస్తే ఇందా నుంచి స్విచ్ ఆఫ్ వస్తుంది అని అప్పు కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఆ ఏరియాకి కళావతి ఎందుకు వెళ్ళింది అని అనగానే, మాయ కోసం బావా అని చెప్పేసి అనగానే షిట్ అని చెప్పేసేసి ఎవరో గురించి తిను ఇప్పుడు వెళ్ళి అడ్డంగా ఇరుక్కుందనమాట, సరే అయితే పద త్వరగా బయలుదేరదాం అని చెప్పేసేసి అప్పుని కారు ఎక్కమని చెప్పంగానే అప్పు కారు ఎక్కుతుంది. ఇక వెంటనే బావా నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది, ముందు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం బావా అని అనగానే అలాగే అప్పు ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పేసేసి ఇక ఫోన్ అయితే కల్ రాజ్ ఫోన్ తీసుకొని పోలీసులకు ఫోన్ చేస్తుంది. అప్పు స్పీకర్ ఆన్ చేసి డ్రైవ్ చేస్తున్న రాజ్ దగ్గర అయితే పెడుతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు, మల్కాజ్గిరినా, సరే అయితే నేను మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో మీకు రిప్లై ఇస్తాను, ఈ చుట్టుపక్కల ఏం జరిగిందా అన్నది సీసీ కెమెరా బ్యాకప్ అంతా చేస్తాను అని చెప్పేసేసి ఇక పోలీస్ అయితే ఫోన్ పెట్టేసేసి లొకేషన్ ద్వారా మొత్తానికి సీసీ కెమెరా ఫుటేజ్ కావాలని చెప్పేసి వాళ్ళ కానిస్టేబుల్స్ వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఓకే సార్ అని చెప్పేసి వాళ్ళంతా వర్క్ చేసుకుంటూ ఉంటారు. అదే ఇదే సమయంలో వచ్చేసేసి అక్కడ కావ్యని అందరు ఆడవ మధ్యలోనూ పడేయడంతో అందరి ఆడవాళ్ళు ఏడుస్తుండటంతో కావ్య వాళ్ళందరినీ చూసి షాక్ అయిపోతుంది. ఇక తను కూడా జీవితం నాశనం అయిపోయిందని ఒకటి ఏడుస్తూ ఉంటుంది. ఏ ఏంటి వాళ్ళందరినీ చూసి నిన్ను చూసి జాలేస్తుందా, ఇక ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజే అని చెప్పేసి అంటూ ఉంటే అందరు అందరిలాంటి ఆడపిల్లని కాదురా నేను, నన్ను కిడ్నాప్ చేసి మీరు చాలా పెద్ద తప్పు చేశారు. ఇప్పటిదాకా మీకు సరైన బుద్ధి గుణపాఠం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి మీ ఆగడాలకు అంతు లేకుండా పోతుంది. కాబట్టి నాలాంటి వాళ్ళను మీరు కిడ్నాప్ చేశారు కాబట్టి మీ యొక్క నిజస్వరూపం బయటపడే క్షణాలు మరి కాసేపట్లోనే ఉన్నాయి, మరి కొద్ది గంటల్లోనే ఉన్నాయి. నువ్వు నీ వెనక ఎంతమంది ఉన్నారో అందరూ జైల్లో చిప్పకూడు తింటారు. ఇంతకాలం ఇంతమంది ఆడపిల్లలు ఉసురు పోసుకున్న మీకు ఇక ఉరిశిక్షే ఖాయమైపోతుంది, చూస్తూ ఉండండి అని అనగానే, ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ మాటలతో ఆ పక్కనున్న వాళ్ళ మైండ్లో కూడా ధైర్యాన్ని తేవాలి అనుకుంటున్నావా? చూడు నీలాంటి వాళ్ళను ఇంతమంది చూసాం, ఇంకా ఇంకా రెచ్చిపోతే వీళ్ళందరితో పాటు నీకు స్పెషల్ కోటా కూడా కల్పిస్తాను అని చెప్పేసేసి ఇష్టం వచ్చినట్టు కళావతితో మిస్బిహేవియర్ చేస్తూ ఇక చక్ చక్ ఇక మాటలు మాట్లాడుతూ కళావతిని వాళ్ళు హట్ అయితే చేస్తూ ఉంటారు. కళావతి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అయితే మరో పక్క ఈ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఆ పది మంది ఆడవాళ్ళు అయిపోయారు. అనుకున్నట్టుగానే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం, తొమ్మిది మందికి ఒక రేటు, కానీ ఇంకొక అమ్మాయికి మాత్రం ఇంకొక రేటు అని చెప్పేసేసి అంటూ ఉంటే, సరే అయితే నువ్వు అంతగా చెప్తున్నప్పుడు రేటు ఎందుకు ఇవ్వను, తప్పకుండా ఇస్తాను. ఈరోజు రాత్రికి ఈ రాష్ట్రం నుంచి దాటిచ్చేస్తే రేపు ఉదయానికల్లా దేశం నుంచి దా దాటిచ్చేస్తాం అని చెప్పేసి రౌడీలందరూ కూడా ఒకే మాట మీద ఉండి వాళ్ళకు అనుగుణంగా టైం టు టైం వాళ్ళ ప్లాన్ని చక్కగా వర్కౌట్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఈ ఆడవాళ్ళందరినూ దాటించేయాలి అని చెప్పేసేసి రాత్రికి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అయితే అప్పు ఉన్ను రాజు వెళ్తూ ఉన్నప్పుడు మళ్ళీ పోలీసులు అయితే ఫోన్ చేస్తారు. సార్ అది చాలా మామూలు ఏరియా కాదు సార్, అక్కడ ఊరు చివర ఒక బస్తీ అయితే ఉంటుంది, అక్కడ ఒక వ్యక్తి అయితే ఉంటాడు జాన్ అని చెప్పేసి, వాడే డ్రైవ్ చేసినట్టు మాకు సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా అర్థమైపోయింది. వాడు వాడు డ్రైవ్ చేశాడు అని అంటే ఆడపిల్లలందరినీ కూడా వాడు ఈ దేశం నుంచి వేరే దేశానికి అమ్మేస్తూ ఉంటాడు సార్, వాడు పెద్ద డేంజర్ ఫెలో సార్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కల్ రాజు వచ్చేసేసి ఇప్పుడు ఏం చేయాలి, నా భార్యని కాపాడుకోవాలి ఇన్స్పెక్టర్ గారు అని చెప్పేసి అనగానే మా ప్రయత్నాలు మేము తప్పకుండా చేస్తాం సార్, don't worry అని చెప్పేసి అనగానే ఇక ఫోన్ అయితే పెట్టేస్తారు. అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, బావా పోలీసుల మాటలు విన్న తర్వాత నాకెందుకో చాలా టెన్షన్గా అనిపిస్తుంది, వాళ్ళు నిజంగానే అన్నంత పని చేసేస్తారు. మల్కాజ్గిరిలో లాస్ట్ సిగ్నల్ కనిపించింది కదా వాళ్ళు వెళ్ళిన కారు, అంటే వాళ్ళు అక్కడే ఎక్కడో చుట్టుపక్కల అంతా మాలుమూర ఏరియా బావా, అదంతా కూడా ఎక్కడో పాడుపడ్డ ఇంట్లో వాళ్ళందరినీ దాచిపెట్టి ఉంటారు బావా. ఈ రోజు సాయంత్రానికల్లా మనం కనుక్కోవాలి, లేకపోతే ఇక అక్క మన జోలికి మనకి కనిపించదు బావా అని అనగానే, సరే అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అప్పు అని అంటూ ఉంటే, బావా నేను నా ఫ్రెండ్స్ అందరినీ కూడా చెప్పి ఒక ఏరియాలో ఉండమని చెప్తాను. అది నాలుగు రోడ్లు సెంటర్. ఈ రోజు రాత్రికల్లా మన అక్క దొరక్కపోతే మాత్రం వాళ్ళు ఆ రోడ్లో నుంచే బయటకు తీసుకుని వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవైపు పోలీసులను ఉండమని చెప్దాం. ఇలా మనం నాలుగు వైపులా వాళ్ళందరినీ కూడా రా వచ్చేటప్పుడు ఏదో ఒక రూట్లో నుంచి వాళ్ళని మనం పట్టుకోవచ్చు బావా, ఏమంటావు అని అనగానే, సరే అప్పు, ముందు మనం మొత్తానికి ఈ మల్కాజ్గిరి ఏరియా అంతా కూడా జల్లెడ పట్టాలి అంటావు, ముందు వెళ్ళి పద వెళ్దాం అని చెప్పేసేసి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా ఈ ఆడవారు దాచిపెట్టిన ప్లేస్ తెలియకోకుండా మొత్తానికి ఆ రౌడీలందరూ చాలా గట్టిగానే కట్టుదిట్టమైపోతారు. ఇక కావ్య అనుకుంటూ ఉంటుంది, ఉదయం నుంచి వేచి చూశాను నా వాళ్ళు వస్తారు అని చెప్పేసేసి, నా గురించి ఏదో చేస్తారు అని చెప్పి, కానీ వీళ్ళు అన్నంత పనే చేసేస్తున్నారు. నేను ఎక్కడ ఉన్నానో కనీసం వాళ్ళకు అడ్రస్ కూడా తెలియదనుకుంటా. నా గురించి ఇప్పుడు వాళ్ళందరూ ఎంత టెన్షన్ పడుతున్నారు ఏంటో అని చెప్పేసేసి కావ్య బాధపడుతూ ఉంటుంది. వాళ్ళు గంట గంటకి వాళ్ళ ప్లాన్ అంతటినీ కూడా కరెక్ట్గా పెట్టుకుంటూ ఉంటారు కదా. సో అనుకున్న టైంకి ఆ అక్కడికైతే కారు అయితే వచ్చేస్తుంది. వచ్చేసేసి ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా తరలించడానికి కారులో పంపించేస్తూ ఉంటారు. కళావతిని కూడా కూర్చోపెట్టేస్తూ ఉంటారు. ఇక అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఉదయం నుంచి ఎంత వెతికినా కూడా వీళ్ళెవ్వరికీ కళావతి యొక్క జాడ తెలియకపోవటంతో అప్పు వేసిన ప్లాన్ ప్రకారంగా రెండు ఏరియాల్లో వచ్చేసేసి పోలీసులు ఉంటారు. ఒక ఏరియాలో కళ్యాణు అలానే రాజు అలానే అప్పు ఒక ఏరియాలో ఉంటే, మరోపక్క అప్పు ఫ్రెండ్స్ అందరూ ఒక ఏరియాలోనే ఉంటూ ఉంటారు. ఇక కారు ఎటు వెళ్ళిద్దా, ఎవరు ఎటు నుంచి ఎవరు రౌడీలు వెళ్తున్నారా అని చెప్పేసేసి అప్పు ఎంతో తెలివితేటలతోటి అబ్జర్వేషన్ చేసి ఇక నాలుగు లొకేషన్స్ని మొత్తాన్ని కూడా లొకేషన్లో సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా వీళ్ళందరికీ షేర్ అయ్యేటట్టు పోలీసుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటుంది అప్పు. అయితే ఈ రకంగా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండగా వాళ్ళు ఈ నాలుగు సందులు కాకోకుండా వాళ్ళకంటూ ఎప్పుడూ వెళ్ళే దొంగ రూటు అడ్డ రూటు ఉండటంతో అడ్డదారిలో వెళ్తూ ఉంటారు. అదంతా కూడా చెట్టు చేమలు ఆ అడ్డదారిలో నుంచే కారుని తీసుకొని వెళ్తూ ఉంటారు. అయితే ఇక అప్పుకి అడ్డదారిలో వెళ్తున్నారన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక ఎటు రాకపోతే ఏదో ఇంకొక దారి ఉన్నట్టే కదా అని చెప్పేసేసి వేరే దారికైతే వెళ్తుంది. అనుకున్నట్టుగానే కారులో నుంచి అమ్మాయిలను తరలిస్తూ ఉంటారు. ఇక వెంటనే బావా త్వరగా పద బావా అని చెప్పేసేసి పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. అయితే ఇక ఇదిలో ఉండగా అప్పు రాకముందు అప్పు కండ పోలీసుల కండా అప్పునే ముందుకు వెళ్తుంది. ముందుకు వెళ్ళి ఒక్కసారిగా కారుని అయితే ఆపుతుంది. కారుని ఆపి అక్కడ ఉన్న రౌడీలందరితో కూడా గట్టి గట్టిగా గొడవ పడుతూ వాళ్ళ మీద ఇసుక రాళ్ళు అన్నీ ఇసిరి కొడుతూ అందులో ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా బయటకు తీసే క్రమంలో అందరినీ కూడా బయటకు తీసుకొని వస్తూ ఉంటుంది అప్పు. అయితే ఇలా అందరినీ తీసుకొని వస్తూ ఉండగా ఆడపిల్లలందరూ కూడా సేఫ్ అయిపోతారు. ఒకే ఒక అమ్మాయిని అయితే ఇదే అవకాశం. ఇక తొమ్మిది మంది పోయారు, ఈ అమ్మాయి కూడా మిస్ అవ్వకపోతే మనకి కనీసం తినటానికి ఖర్చులు కూడా ఉండవు అని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే అప్పు ఏం చేస్తుంది అంటే తన అక్క కళావతి సేఫ్ అయిపోయింది అని ఆలోచించుకోకుండా ఒకే ఒక అమ్మాయి ఉందని చెప్పేసేసి ఇంకా ఇంకా వాళ్ళ వెనకాతల పరిగెడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ వెనకాతల పరిగెత్తి అప్పుకి గాయాలు పాలయ్యి చివరాఖరకు ఆ అమ్మాయిని సైతం కాపాడుతుంది. ఈ రకంగా ఆ అమ్మాయిలందరినీ కాపాడిన తర్వాత పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చేసేసి వాళ్ళందరినీ అరెస్ట్ అయితే చేస్తారు. ఇలా అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా లోపలికైతే తీసుకుని వెళ్తారు. ఈరోజు అప్పు కారణంతో ఎంతోమంది ఆడపిల్లల జీవితాల్లో వెలుగులు నింపింది అని వాళ్ళందరూ ఏమైపోయే వాళ్ళని చెప్పేసేసి అందరూ అప్పుకి thanks చెప్తూ ఉంటారు. ఇక కళావతి కూడా అప్పుని హక్ చేసుకుంటుంది. రాజ్, కళావతి నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అని చెప్పేసేసి ప్రేమగా దగ్గరకైతే తీసుకుంటారు. కళావతిని ఎవరో కిడ్నాప్ చేశారన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే ఇక చివరాఖరికి అప్పు ఒక అమ్మాయిని కాపాడుతుంది కదా, పదో అమ్మాయిని, ఆ అమ్మాయి ఎవరో కాదు మాయా. ఒక్కసారిగా ఆ పదో అమ్మాయిని సేఫ్ చేసిన తర్వాత రాజ్ స్టన్ అయిపోతాడు. అందరూ అప్పు కాళ్ళకు నమస్కరించి అప్పుని అందరూ కూడా హత్తుకుంటూ thanks చెప్తూ ఉంటారు. మాయ మాత్రం అందరికీ కూడా క్షమాపణ అయితే చెప్తుంది. ఇక మాయ ఎందుకు క్షమాపణ చెప్తుంది అని అందరూ అనుకుంటూ ఉండగా, నేను మీ కుటుంబానికి అన్యాయం చేయాలి అనుకున్నాను, నువ్వు మీ అక్క లైఫ్ని సేవ్ చేసావు, నన్ను వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు అనుకున్నాను. ఆ సమయంలోనే వాళ్ళకు నేను దొరికిపోయిన సమయంలోనే, వాళ్ళు నన్ను తరలిస్తున్న సమయంలోనే అసలు జీవితం అంటే ఏంటో అన్నది అర్థమైంది, జీవితంలో ఎలా ఉండాలి అన్నది అర్థమైంది. బహుశా నేను ఒక ఆడపిల్లకు అన్యాయం చేశాను, ఒక ఇంటి మీద మచ్చ వేసే ప్రయత్నం చేశాను, అందుకనే దేవుడు నాకు ఈ రకంగా శిక్ష వేశాడు. కానీ శిక్ష వేసిన వాళ్ళకి శిక్ష వేసినా కూడా నీలాంటి వాళ్ళ దయతో నేను బ్రతికి బయట బట్ట బయట బయటపడ్డాను. అటువంటిది ఇప్పుడు ఇప్పటికి కూడా నిజం చెప్పకపోతే నా జన్మ వేస్ట్ అని చెప్పేసేసి మాయ అంతా కూడా నిజం చెప్తూ ఉంటుంది. అసలు ఆ బాబుకి తనకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పేసేసి ఆ బాబు అనాథ ఆశ్రమం నుంచి తీసుకొని వచ్చి డబ్బు కోసం ఇదంతా చేశానని, అసలు సుభాష్ కూడా ఏ తప్పు చేయలేదు అని చెప్పేసేసి ఫోటోలను ఎలా మార్ఫింగ్ చేశానని చెప్పేసి అన్ని నిజాలు కూడా మాయ తనకి చావు అంచుల దాకా వెళ్ళి తన జీవితం నాశనం అయిపోతుందన్న సమయంలో అసలు జీవితం అంటే ఏంటి అన్నది తన కళ్ళకు కట్టినట్టు కనిపించడంతో ఇకనైనా ఒక మనిషిలాగా, ఇకనైనా ఒక ఆడదానిలాగా బ్రతకాలి అని చెప్పేసేసి నిర్ణయం తీసుకొని ఒక మంచి కుటుంబానికి అన్యాయం చేయటం మూలానే ఈరోజు నేను ఇంత శిక్ష అనుభవించాను అని చెప్పేసేసి ఈ నిజాన్ని దుగ్గిరాల వారి ఇంటికి తీసుకుని వెళ్ళి చెప్పాలి అని చెప్పేసేసి ఇక కళావతిని రాజు, అప్పుని మాయా ఇద్దరు కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసేసి. ఇక రాజ్ కళావతితో పాటు అప్పు మాయని ఇంటికి తీసుకొని వస్తారు. అసలు ఏం జరిగింది, ఈ అమ్మాయి ఎవరు అని అందరూ అడుగుతూ ఉంటే అప్పుడు మాయ దుగ్గిరాల వారి ఇంట్లో అందరి ముందు ఒక్కసారిగా హాల్లో కుప్ప కూలిపోతుంది. కుప్ప కూలిపోయి మోకాళ్ళ మీద అందరికీ కూడా క్షమాపణ చెప్తూ ఉంటుంది. డబ్బు కోసం కుటుంబానికి ఇంత పెద్ద మచ్చ వేస్తానని నాకు ఇప్పుడే ఆలస్యంగా తెలిసింది. డబ్బు కోసం కుటుంబాలను నాశనం చేయకూడదు అని, కష్టపడి సంపాదించుకోవాలని, అసలు జీవితం ఏంటి అన్నది క్షణకాలంలో నా కళ్ళకు కట్టినట్టు అనిపించింది. దయచేసి నన్ను క్షమించండి. మీ కుటుంబం మీద మచ్చ వేసి కుటుంబం క్షేమం కోసం, పరువు ప్రతిష్టల కోసం ఎక్కడికైనా వెళ్తారు, పరువు ముఖ్యమనిగా దుగ్గిరాల వారి కుటుంబం ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉన్న కుటుంబంలో ఒక మచ్చ వేస్తే నాకు ఎంతైనా డబ్బు వస్తుందని ఈ రకంగా చేశాను అని చెప్పేసేసి ఇక మాయ అన్ని నిజాలు చెప్పేసేస్తుంది. ఈ బాబును తిరిగి అదే ఆశ్రమంలో ఇచ్చేస్తాను అని చెప్పేసి అందరి దగ్గర తప్పైతే ఒప్పుకుంటుంది. ఇక ఆ బాబుని మా దగ్గరే ఉంచుకుంటాం అని చెప్పేసి కళావతి చెప్పంగానే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అంటే మా దగ్గర కాదు, మనకు తెలిసి మనం ఎప్పుడు ఫౌండేషన్ ఇస్తున్న వాటి దగ్గరే ఉంచుతాం, బాబుని నెల నెలా చూసుకొని రావచ్చు అని చెప్పేసి చెప్పంగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఇక ఇంత ఎన్ని క్షమాపణ చెప్పినా మాయ లాంటి వాళ్ళను పోలీసుల కస్టడీకి ఇస్తేనే మంచిది, ఇక వాళ్ళు పోలీస్ అబ్జర్వేషన్లో ఉంటేనే మంచిది అని చెప్పేసి పోలీసుల కంప్లైంట్ కూడా మాయ మీదైతే ఫైల్ చేయమని చెప్పేసి తన్ని కనిపెట్టమని చెప్తూ ఉంటారు. అయితే బాబు బాబుకైతే ఈ రకంగా పుల్ స్టాప్ పెడుతుంది, పుల్ స్టాప్ పడుతుంది. కళావతి గురించి రాజ్ ఎంతగానో అలసిపోయే సమయంలో కళావతికి తన భర్త తనని ఎంతగా ప్రేమిస్తున్నాడన్న విషయం కూడా అర్థమైతే అవుతుంది. అయితే ఇక అప్పు ఎంతగానో ఎన్నో దెబ్బలు తిని ఇదంతా కూడా ఫైట్ చేస్తుంది కదా, అప్పుకి చిన్న చిన్న దెబ్బలన్నీ తగులుతూ ఉంటాయి. అప్పుని హాస్పిటల్ కూడా తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తారు. అయితే హాస్పిటల్ దగ్గరికి తన పేరెంట్స్, తన అక్క చెల్లెళ్ళు, తన బంధువుతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కలిసి వస్తుంది. పోలీసులు ఎప్పుడు కూడా రిస్క్ ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు. అటువంటిది ఒక ఆడపిల్ల అయ్యి ఇంత పెద్ద రిస్క్ ఆపరేషన్లో ఎంతోమంది ఆడపిల్లల్ని కాపాడింది అంటే ఆ అమ్మాయి టాలెంటెడ్కి హ్యాండ్స్ ఆఫ్ ఏ చెప్పాలి అని చెప్పేసి ఇక అప్పుని అందరూ పొగట్టమే కాదు, తను ఎలాగో పోలీస్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుంది అని చెప్పేసి తనకు నేరుగా ఒక ఆఫర్ అయితే ఇస్తారు. అదే అప్పు త్వరలో పోలీస్ కాబోతుంది అని చెప్పేసి ఇక అప్పుకి పోలీస్ అయ్యే అవకాశాన్ని ఇచ్చి ఉద్యోగాన్ని అయితే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే కల్పిస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.